ఇదిగో రాఘవయ్య, ఆ రాముడుగాడు అవతారం ఎత్తుతాను అన్నాడు, ఎత్తేశాడు. మన కళ్ళ ముందే స్కూల్ ఎడతాను అన్నాడు, ఎత్తేశాడు. ఊళ్ళో ఉన్న పిల్లలందరినీ ఒకటి చేసేస్తాను అన్నాడు, చేసేస్తున్నాడు. ఆడేం మాట అంటే అది చేతల్లో చూపించేస్తున్నాడు. మనం మాత్రం మాటలు చెప్పుకోవడంలోనే ఉండిపోయాం.
పెంటయ్య, ఈ దాచినపల్లి హిట్లర్ మాట కాదని వాడి ఊళ్ళో ఉండడానికి వీల్లేదు. ఎత్తేస్తాను వెంటనే జటాసుర అవతారం ఎత్తేసి ఊరెళ్ళి ఎమ్మెల్యే గారితో మాట్లాడి బీడీఓల్ని డిఈఓల్ని వెంటనే తరలించుకొచ్చి వాడి మీద ఉసుగొల్పి వాడంతా తేల్చేస్తాను. చూడు, వాళ్ళకి కావాల్సిన ఏర్పాట్లు నువ్వు చేయి.
ఓ సంతోషంగా చేస్తాను.
డొక్క చించేస్తాం. వాడి వివరాలు ఏంటో చెప్పండి.
That fellow రాము, అమ్మ దేవాంతకుడు అండి. ఆ కొండ పక్క పోరంబోక స్థలాలని ఆక్రమించేసుకున్నాడండి.
Is it?
అవును సార్, అక్కడ మేము లక్షణంగా పవిత్రంగా రావాలని కట్టించాలనుకున్నామండి.
గుడి కట్టాల్సిన చోట బడి కట్టేశాడండి. కుర్రేదవలకి వానమాలు నేర్పే వంకతో ఊళ్ళోకి ఎగస్పత్తి పెట్టేశాడండి.
తోయించేస్తాం. మేం చేయాల్సింది మేం చేస్తాం, మీరు చేయాల్సింది మీరు చేశారా?
ఈ అరేంజ్మెంట్లు అయిపోయాయండి. 4 సీమలు తెప్పించాం, 2 పరుపులు ఏర్పాటు చేశాం.
10 తలలు తీసేసామండి.
పరుపులా?
<laughs> పరుపులంటే మా పెంట దానికి పెట్టిన పెంట పేరు, కానీ పరుపులు లక్షణంగా ఉంటాయండి. అదిగో అర్థమైపోయిందా
Good good, I understand, I understand. ఇంతకీ ఏదా బడి, ఏడా రాము?
సార్? ఆ కొండ పక్క పాక చూడండి సార్, అదిగో అదండి బడి. దాని పక్కన నిలబడ్డాడు చూడండి జెండా కోయలాగా, తప్పెలో రాము.
జై హింద్.
మీరు వెళ్ళి పరిస్థితులు కళ్ళారా చూడండి. మేమెందుకు, మేమేదో దగ్గరుండి చేయించామని మాకుబడి ఏడుస్తాడు. మేము ఇక్కడే ఉంటాం.
తేల్చేస్తాను వాడి సంగతి.
పెంటయ్య, ఈ దెబ్బతో నా కొడుకు సంగతి సరి.
ఏమైనా రాఘవయ్య, నువ్వు అవతారం ఎత్తావంటే ఎలాంటి పనులన్నా జరిగిపోతాయి. అవతారం ఇలాగ ఎత్తావు, ఆఫీసర్లు ఇద్దరు వారిపోయారు.
దాచినపల్లి హిట్లర్.
మీరేనా రాము?
అవునండి.
నేను బ్లాక్ డెవలప్మెంట్ ఆఫీసర్ని, వీరు విద్యాశాఖ అధికారి.
నమస్తే.
నమస్తే. మిస్టర్ రాము, మీరు పిల్లల్ని అడ్డం పెట్టుకుని ప్రభుత్వం ఆస్తులు ఆక్రమించుకున్నారని, అనుమతి లేకుండా సేద్యం చేస్తున్నారని మీ మీద రిపోర్ట్లు వచ్చాయి. మీరేమంటారు?
మీరు విన్నవి నిజమేనండి, కానీ కారణాలు మాత్రం నిజం కావు. చదువు సంధ్య లేక తాము ఎందుకు బతుకుతున్నామో తెలియని ఈ గూడెం పసివాళ్లకు పాఠాలు చెప్పడం నేరమే అయితే, ఎస్, నేను చేసింది నేరమే. ఈ పసివాళ్ల భోజనాలకి ప్రభుత్వం ఇచ్చిన డబ్బుని ఈ ఊరి పెద్దలు స్వాహా చేస్తుంటే వీళ్ళందరికీ పట్టెడన్నం పెట్టడం కోసం ఎందుకు పనికిరాని ఈ స్థలాన్ని అందరూ కలిసి సాగు చేయడం తప్పే అయితే నన్ను శిక్షించండి.
It's all right. కానీ నువ్వు చట్టం కాదు, ప్రభుత్వం కాదు.
నువ్వు ఈ ఊర్లో అందరి మీద దౌర్జన్యం చేస్తున్నావని కంప్లైంట్స్ వచ్చాయి.
అది నిజం కాదు, అబద్ధం. రాఘవయ్య దొంగ, ఆ పెద్దయ్య పెద్ద దొంగ. మాకు బడంటే ఏమిటో తెలియదు. మాకు తెలియని విషయాలు మా మాస్టర్ గారు ఎన్నో చెప్పారు. మేమంతా ఒకటేనని చెప్పారు.
గూడెం వాళ్ళు మేము కలిసి చదువుకుంటున్నాం, కలిసి భోంచేస్తున్నాం. నీ పెద్దయ్యాక మా మాస్టర్లా ఊరూరు తిరిగి మనుషులందరూ సమానమని చెప్తాను.
విన్నారా సార్? ఈ పసిపిల్లల హృదయాల్లో విజ్ఞానం అనే జ్యోతిని వెలిగించాడు రాము. వీళ్ళింత పవిత్రంగా ఆలోచిస్తున్నారు అంటే, వీళ్ళింత ఆవేశంగా తమ లక్ష్యాన్ని చెప్పగలుగుతున్నారు అంటే దీనికి కారణం రాము. ఇప్పుడు చెప్పండి సార్, రాము చేస్తున్నది నేరమా?
మీరెవరు?
మీకెవరైతే రాము మీద రిపోర్ట్ ఇచ్చారో ఆ పెద్ద మనిషి కూతుర్ని, రాఘయ్య గారి అమ్మాయిని.
వాట్? మీరు కూడా ఇతనితో పనిచేస్తున్నారా?
రాము ఒక వ్యక్తి కాదు, ఒక ఉద్యమం, ఒక ఆవేశం. ఆ ఉద్యమంలో పాల్గొనే అదృష్టం కలిగినందుకు ఆనందపడుతున్నాను, గర్వపడుతున్నాను.
కానీ ఊరి పెద్దలందరూ కలిసి ఇక్కడ రామాలయం ఏదో కట్టాలనుకుంటున్నారని విన్నాం మేము.
వాళ్ళిక్కడ ఒక్క ఆలయమే కడదామనుకున్నారు సార్, కానీ ఇక్కడ కొన్ని వందల దేవాలయాల ప్రతిష్ఠ జరుగుతుంది. మంచిని కోరే ప్రతి హృదయం ఒక దేవాలయం. ఇక్కడ నిలబడ్డ ప్రతి కుర్రాల్లోనూ ఒక రాముడు, ఒక కృష్ణుడు, ఒక జీసస్ కనిపిస్తారు. సార్, వీలైతే ఈ ఉద్యమానికి మీ ఆశీర్వాదాన్ని ఇవ్వండి, మీ చేయూతనివ్వండి సార్.
తప్పకుండా ప్రభుత్వం దగ్గర నుంచి మీకు జరగాల్సిన సహాయం జరిగేటట్టు చూస్తాం.
మేము ఇక్కడికి ఒక నేరస్తుడిని నిలదీయడానికి వచ్చాం, కానీ ఒక కార్యవాదిని కళ్ళారా చూసి పెడుతున్నాం.
ఈవేళ సమాజంలో జరగాల్సిన కృషి ఏమిటో చేసి చూపిస్తున్నందుకు I congratulate you Ramu. Best of luck.
Thank you sir.
ఉన్నారండి.
మీరు చెప్పాల్సింది మీరు చెప్పారు, మేము చేయాల్సింది మేము చేస్తాం.
సరే, మీరు చేయవలసింది మీరు చేయకపోతే మేం చేయగలమండి. కాకపోతే ఆ చేసే ముందు ఈ రాత్రికి మేము ఇచ్చే విందు తీసుకుని
విందు లేదు, నా బొంద లేదు, మేము ఇప్పుడే పోతాం.
సార్ సార్ సార్, సీమలు దింపాం, తలలు కోసాం, పరుపులు కూడా.
మీరు చేయాల్సింది మీరు చేశారు, ఇంకా మీరు చేయాల్సింది ఉంది.
ఓ చేస్తాం తప్పకుండా.
చెప్పండి.
చీమలు తాగేయండి, తలలు తినేయండి, పరుపులు మేలేసుకుని పడుకోండి. మేము చేయాల్సింది మేము చేస్తాం.
చిచి, ఇంత బొద్దెంక మీసం పెట్టుకుని, కళ్ళజోడోటి పెట్టుకుని, కర్ర మొక్కడు పట్టేసుకుని ఇట్లా రాఘవైన ఇట్లా రాఘవైన అని మమ్మల్ని బెదిరించేయడం తప్ప ఇప్పుడు జరిగిందేంటి? గెలుపు ఆడిదైపోయింది, ఓడిపోవడం మనంత అయిపోయింది. ఎత్తేస్తాను అవతారం ఎత్తేస్తాను అని మమ్మల్ని అందరూ కొట్టేయడం తప్ప ఏం అవతారం ఎత్తావు? ఏ ర్యాంకన్నా అవతారం ఎత్తావు?
వెంటయ్య, ఫైర్ లో పెట్రోల్ పోసావు. ఇక ఇక భగ భగాసుర అవతారం ఎత్తేస్తాను. ఆ రోజు హిట్లర్ కిల్ అన్నాడు, లక్షలాది మంది ప్రాణాలు లేపేశాడు. ఈ రోజు నేను కిల్ అంటున్నాను, సింగిల్ ప్రాణాలు లేపేస్తాను. ఒరే భద్రిగా, అయ్యా వెంటనే వెళ్ళి వాళ్ళు లేపేయి, లేదా నువ్వు లేచిపో. Kill or die, go.
ఈ యాదమ్మ పేరు మీద జాతకం తీయమ్మా. ఆమె మనసులో ఏముందో, ముందేం జరుగుతుందో సరిగ్గా చూసి చెప్పాలి. ఆ వచ్చింది, ఇదిగో సీతమ్మ తల్లి పెళ్ళే వచ్చింది.
త్వరగా చెప్పోయా బాబు.
నీకు నచ్చిన వాడితో పెళ్ళవ్వాలని నువ్వు ముచ్చట పడుతున్నావు. పెళ్లి గడియ దగ్గరలోనే ఉంది. నువ్వు కోరిన వాడితో 6 రోజుల్లోగా తాళి కట్టించుకోవాలి. ఆలస్యం అయితే ఈ జన్మకు నీకు పెళ్లి జరగదు.
లస్కోర లస్కో, పెళ్లి విషయం నా నోటితో ఎట్టా చెప్పేది బావకి? పలక మీద రాసి చూపిస్తాను. బావ సంబరపడేటట్టు ఇంగ్లీష్ లో రాయాలా? అప్పుడు మురిసిపోయి ఎంతనే మనవాడేస్తాడు. పెళ్లిని ఇంగ్లీష్ లో ఏమని రాయాలా? అమ్మాయి గారిని కనుక్కుంటే ఆడే చెప్తారు.
అమ్మాయి గారు, అమ్మాయి గారు, అమ్మాయి గారు, నాకు విషయం ఇంగ్లీష్ లో రాయడం మీరు చెప్పాలి.
ఏమిటే? నేను స్నానం చేసి వస్తాను, అంతాగా పుస్తకాలు చూస్తూ ఉండు.
అత్తగే అమ్మాయి గారు, తొందరగా రండి. లస్కోర లస్కో, ఎన్ని పుస్తకాలు! నా మనసుకి మరో రూపం ఈ పుస్తకం.
రాము ఊరి నుంచి తిరిగి వచ్చాడు. ఎంతో కాలం దూరంగా ఉన్నా నేనిచ్చిన పెన్నుని భద్రంగా దాచుకున్నాడు. అంటే నేను అతని మనసులో ఇంకా ఉన్నట్టేగా. భార్య అంటే భర్త ఆశయాల్లో అడుగుజాడల్లో నడవాలి అంటారు. నేను రాము ఆశయాలకి ఆదర్శాలకి భాగస్వామిని కావాలని, అంటే అతని జీవితంలో పాలు పంచుకోవాలని కోరుకుంటున్నాను. నా కోరికను అతను మన్నించడం నిజంగా నా అదృష్టం. యాది, ఏమిటే ఏదో ఇంగ్లీష్లో చెప్పమన్నా, ఏమిటది?
అమ్మాయి గారు, తమ నుంచి ఎళ్ళొస్తాను అని సెలవు తీసుకుంటున్నాను అనుకోండి, దాన్ని ఇంగ్లీష్లో ఏమంటారు?
గుడ్ బై అంటారే. GOODBYE, good bye. ఇప్పుడు గుడ్ బై ఎందుకే?
తర్వాత చెప్తా గానీ ఇప్పటికి మాత్రం మీ గుడ్ బై అమ్మాయి గారు, గుడ్ బై. నిజమే, బావని నేను పెళ్లి చేసుకుంటే కష్టం సుఖం చూసుకునే మామూలు భార్యనే అవుతాను. అమ్మాయి గారు చేసుకుంటే బావ ఆశయాల్లో ఆదర్శాల్లో జీవితంలో భాగం పంచుకునే భార్య అవుతుంది. ఒక లక్ష్యం కోసం బ్రతికే బావకి భార్య కావాల్సింది అమ్మాయి గారే, అమ్మాయి గారే.
ఒరే రాము నా కొడక, నీ యవ్వ తల్లి చెక్క ఒక్క దెబ్బకి సత్తు కొబ్బరికాయ నేలరాలినట్టు నీ తల నేలరాలిపోవాలరా. యాదే నీ యవ్వ, నీకు శుభవార్త చెబుతాను, ఇట్లా రాయే.
నాకు శుభవార్త ఏంట్రా?
ఇవాళ ఈ కత్తికే ఆ రాము గారి తల బలైపోద్దే.
ఒరే భద్రయ్య, ఏంట్రా ఏంటాడు అనేది?
నిజమేనా తల్లి చెక్క? గంగానమ్మ సంబరంలో గుడ్డి మేక పీక తెగినట్టు తెగిపోద్ది ఆ రాముగాడి తలకాయ.
ఒరే భద్రయ్య, రాముని చంపుతావా? మన కోసం తన ప్రాణాలిచ్చే రాముడు రా. అట్టాంటి దేవుణ్ణి చంపి పాపం మూట కట్టుకోకురా.
ఆడిదేవుడేటే ఊళ్ళో పెద్దోళ్ళ పాలిటి దెయ్యవాడు. ఆయన్ని చూసుకునే కాదు నన్ను ఎంటుకు మొక్కని తీసి పారేస్తున్నావు. వాడు చస్తే నువ్వు చచ్చినట్టు నన్నే కట్టుకు తీరుతావు.
ఒరే భద్రయ్య, నువ్వు రాముని చంపనని మాటీరా.
యాది
అవునరా, అందరి కోసం అన్నీ వదులుకున్న రాము మహానుభావుడురా. గుడిసెల్లో ఉన్న మనం గొప్పగా బతకాలని తిండి నిద్ర మానేసి తాపత్రయపడే చంపడం దారుణంరా. మన పాలిట దేవుణ్ణి మనమే చంపడం తప్పురా, తప్పు. రాము, నేను చెయ్యకురా, నీకు చేతులెత్తి మొక్కుతాను, వాణ్ణేం చెయ్యకురా, ఆ దేవుణ్ణి ఏం చెయ్యొద్దురా. నీకు నా మీద మనసుంది, మనవాడాలనుంది, అవునా?
అవునే.
నేను నీ ఇంటి దాన్ని అవుతాను. నువ్విక రాముని ఏమీ చెయ్యనని ప్రమాణం చేయరా, ప్రమాణం చెయ్యి.
అట్టాగేనే అట్టాగే, నీకంటే ఆడి సావెక్కువ కదే నాకు.
బావా, నేను చేసే పనికి నీకు కోపం రావచ్చు, కానీ ముందు ముందు ఈ పని కారణంగా నీ బ్రతుక్కి ఒక అందం ఏర్పడుతుంది.
పోచమ్మ తల్లి సాక్షిగా మీరిద్దరూ కూడా దంపతులైనారు. కలకాలం పిల్లా పాపలతో హాయిగా జీవించండి.
యాది, యాది, ఏమిటి ఏమిటి నువ్వు చేసిన పని? మేమంతా చచ్చామనుకున్నావా? మాట మాత్రమైనా అమ్మకు కానీ నాకు కానీ చెప్పకుండా ఎందుకు చేసుకున్నావు ఈ పెళ్లి?
ముందు చెబితే ఈ పెళ్లికి నువ్వు ఒప్పుకోవు నాకు తెలుసు బావా, అందుకే నేను చెప్పలేదు. నీకు తెలియదు బావా, భద్రయ్యకి చిన్నప్పటి నుంచి నేనంటే ప్రాణం. అందరికీ వాడెలాంటి వాడైనా నాకు మాత్రం మంచివాడు, మనసిచ్చినవాడు. పైగా నేను వాడిని చేసుకుంటే నేను చెప్పినట్టు వింటానన్నాడు. నా కోసం ప్రాణాలైనా ఇస్తానన్నాడు.
అందుకే నేను కోరుకున్న వాణ్ణి చేసుకున్నాను.
ఖ్యాతి,
బావా, నువ్వు రావాలని, నన్ను దీవించాలని నేను కోరుకున్నాను. వచ్చేసావు. పెద్ద మనసుతో నన్ను దీవించు బావా.
అక్షంతలు తీసుకుని పెళ్లి కుమార్తెను దీవించండి.
ఖ్యాతి, కోరి చేసుకుని ఈ పెళ్లి వలన సుఖంగా ఉంటే అంతకంటే నాకు కావాల్సిందే ఉంది. చూడు, ఎప్పుడైనా కష్టం ఏమైనా వస్తే ఈ పెళ్లి కబురులాగా చెప్పడం మానేయకే. ఈ బావ బతికే ఉన్నాడని గుర్తుంచుకో. చల్లగా నూరేళ్లు హాయిగా బ్రతుకు.
నేను కూడా చూడాలి. తప్పని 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 పెళ్లి చేస్తున్నట్టుగా పెళ్ళైపోయిందా? అమ్మయ్యా, బ్రతిపోయావు. ఆలస్యం అయితే నీకు కూడా నా కర్మే పట్టేది. అవునే, ఆడదానికి మొగుడంటూ ఒకడు తోడు లేకపోతే ఈ లోకంలో ఉన్న మగాళ్ళంతా దానికి అన్యాయం చేయాలని చూస్తారు. ఈ ఊర్లో ఆడదాని విలువ ఎంతో తెలుసా? 5 రూపాయలే. ఏటా దొంగ చూపు? బొమ్మలాంటి పెళ్ళాన్ని పక్కన పెట్టుకుని నా కేసేంటా ఆ చూపు? నీ కళ్ళు కాకులు పొడవా?
నోరు మూసుకు అవతల పోతావా లేకపోతే?
ముండ పౌషం. మగాడివైతే నీ ప్రతాపం నా మీద కాదు, ఆ పెంటయ్య గాడి మీద చూపించు. ఇదిగో లచ్చింది ఇలాంటి పెళ్ళం దొరికింది. ఇకనైనా లత్తుకోరు పనులు మాని బుద్ధిగా ఉంటే ఆ పోచం తల్లి చల్లగా చూస్తుంది.